ఈ ఉదయకాల సమయంలో మేలుకొలుపు వాక్యం వేకప్ వర్డ్ కొరకై నిర్గమకాండం 33వ అధ్యాయము 17వ వచనం. నీ మీద నాకు కటాక్షము కలిగినది. ఎంత ఆదరణకరమైన మాట దేవుడు ఈ ఉదయం నీతో మాట్లాడుతున్నాడు. నీ మీద నాకు కటాక్షము కలిగినది. కటాక్షము అంటే మెర్సీ, లవ్, కంపాషన్, కేర్, ఇలా ఎన్నో రకాలుగా చెప్పవచ్చు. ఈ కటాక్షం కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మనుషుల కటాక్షము, రెండవది దేవుని కటాక్షము. Man's mercy and God's mercy. మనుషులకు కూడా మన మీద కటాక్షం కలుగుతుంది, కానీ ఆ కటాక్షం ఎంతకాలం ఉంటుందో, అది ఎలా మారుతుందో మనం చెప్పలేం. ఉదాహరణకు చూస్తే ఆదికాండం 31వ అధ్యాయం 5వ వచనంలో యాకోబు తన భార్యతో చెప్తున్నాడు, మీ తండ్రి కటాక్షము నిన్న మొన్న నా మీద ఉండినట్లు ఇప్పుడు నా మీద ఉండలేదని నాకు కనబడుచున్నది. అంటే ఇంతకు ముందులాగా కటాక్షము లేదు అంటున్నాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులేదో ప్రేమిస్తున్నారని, ఆదరిస్తున్నారని, సహాయం చేస్తున్నారని ఇక అదే శాశ్వతమైన కటాక్షం అనుకొని దేవుని కటాక్షాన్ని పొందకుండా ఉంటే చాలా నష్టపోతావు. యాకోబు జీవితంలో మొట్టమొదట మనుషుల కటాక్షాన్నే కోరాడు. అది తాత్కాలికమైందని తెలుసుకొని దేవుని కటాక్షం కొరకు ఆశపడుతూ వచ్చాడు. ఈ ఉదయకాలము నీకు కూడా ఈ కటాక్షం కలుగుతుంది. దేవుని కటాక్షము అది ఎలాంటిది అని మనం ఈ ఉదయము ధ్యానం చేస్తే, మొట్టమొదటిగా ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయము 30వ వచనం లేదా 23వ వచనం. ద్వితీయోపదేశకాండం 33:23లో నఫ్తాలిని గూర్చి ఇట్లనెను, కటాక్షము చేత తృప్తి పొందిన నఫ్తాలి. మొదటిగా దేవుని కటాక్షం అనేది నీ జీవితంలో ఉంటే నీకు తృప్తి కలుగుతుంది. ఏ పని చేసినా తృప్తి ఉంటుంది, ఏ ప్రయాణం చేసినా తృప్తి ఉంటుంది, ఏ ఆహారం తీసుకున్నా తృప్తి ఉంటుంది. దేవుని కటాక్షము లేకుండా తృప్తి పొందటం అది ఎవరి వల్ల కాదు.
రెండవది చూస్తే దేవుని కటాక్షము ఈ ఉదయకాలము నీ జీవితంలో ఎలా ఉంటుందంటే, రూతు గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనములో చివరి మాట, నా యందు ప్రేమ కలిగి మాట్లాడితివి గనుక నా ఎడల నీకు కటాక్షము కలగనిమ్మని చెప్పాను. రెండవది, కటాక్షం అనేది అది ప్రేమదిచ్చేదిగా ఉంటుంది. దేవుడు నిన్ను కటాక్షముతో ప్రేమిస్తున్నాడు. ఈ ప్రేమ ఎంతో గొప్పది. మూడవ మాట మనం చూస్తే మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనములో దేవుని కటాక్షం అనే అనుభవంలో మధ్యలో మాట, నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షమగుపరచి ఈ దినమునున్నట్లుగా అతని సింహాసమున అతని కుమారుణ్ణి కూర్చుండబెట్టి అతని యందు మహాకృప చూపి ఉన్నావు. మొట్టమొదటిది దేవుని కటాక్షం తృప్తినిస్తే, రెండవది ప్రేమనిస్తే, మూడవది కృపనిస్తుంది. దేవుని కటాక్షంలో ఉన్న కృప ఈరోజు నువ్వు పొందుదువుగాక. నాలుగవ మాట మనం చూస్తే రెండవ దినవృత్తాంతముల గ్రంథం 30వ అధ్యాయము 9వ వచనం చివరి మాట, మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షము గలవాడు అంటూ ఆయన మీ యందు ప్రసన్నుడగును. నాలుగవది ప్రసన్నత నువ్వు పొందుతావు. దేవుని కటాక్షము నీకుంటే దైవ ప్రసన్నత నీ జీవితంలో లభిస్తుంది. కలవరంలో ఉన్నావా? బాధలో ఉన్నావా? దిగుల్లో ఉన్నావా? నిస్సహాయ స్థితిలో ఉన్నావా? తొందరలో ఉన్నావేమో, దైవ ప్రసన్నత నీ సొంతం అవుతుంది. ఐదవ మాట మనం చూస్తే కీర్తన 44 3వ వచనంలో అక్కడ ఒక మాట ఉంది, వారి బాహువు వారికి జయమియ్యలేదు, నీవు వారిని కటాక్షించితివి అంటూ నీ ముఖకాంతియే వారికి విజయము కలుగు చేసెను. ఐదవది, ఈ ఉదయం నువ్వు దేవుని కటాక్షాన్ని పొందితే నీకు గొప్ప విజయం ఉంది. ఇక నువ్వు ఓడిపోవాల్సిన పని లేదు. ఇక నువ్వు ఫెయిల్ అవ్వాల్సిన పని లేదు. Jesus never fails and you never fail. ఈ సూత్రాన్ని నమ్ము. ఆరవదిగా మనం చూస్తే కీర్తన 51వ కీర్తన 18వ వచనం, నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయుము. ప్రియులారా, ఆరవది, ఆయన కటాక్షంలో నీకు మేలుంది. ఏ మేలు కోసం ఎదురు చూస్తున్నావు? ఏ మేలు కోసం ప్రార్థన చేస్తున్నావు? ఈరోజు దేవుడు నీకు ఆ మేలు చేస్తాడు. ఏడవ మాట మనం చూస్తే సామెతల గ్రంథం 8వ అధ్యాయం 35వ వచనములో, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. ప్రియులారా, ఏడవది, ఆయన కటాక్షములో జీవమున్నది. ఈ జీవము నీ జీవితంలో ప్రవహిస్తుంది. ఈ జీవము నీతో కూడా ఉంటుంది. నువ్వు చేసే ప్రతి పనిలో ఈ జీవము కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఉదయము ఒక్కటే ప్రార్థన చేయి, దేవా నీ కటాక్షము నాపై ఉంచు. తప్పనిసరిగా దేవుడు నిన్ను కటాక్షిస్తాడు, నీ బిడ్డల్ని కటాక్షిస్తాడు, నీ తల్లిదండ్రులు బాధలో ఉన్నారేమో కటాక్షిస్తాడు, నీ స్నేహితులు ఆపదలో ఉన్నారేమో కటాక్షిస్తాడు, నువ్వే చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నావేమో, ఇప్పుడే దేవుని కటాక్షం నీకు కలగాలని నీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నీ పాదములకు వందనాలు చెల్లిస్తూ, నా కటాక్షము నీకు కలిగినదన్నారు. ప్రభువా, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న మా ప్రియులందరిపై నీ కటాక్షము ఉంచి 7 అనుభవాలు ఇప్పుడే అనుగ్రహించమని, ఈ దినమంతా వారికి తోడయుండి నడిపించమని, సహాయము చేయమని, మహిమను పొందమని కృతజ్ఞతాస్తుతులతో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కటాక్షము కలిగిన యేసు ప్రభు కృప, పరిశుద్ధాత్మని ఉన్న సహవాసం మనందరికీ తోడై ఉండి ఈ దినమంతా మిమ్మల్ని కటాక్షించి నడిపించునుగాక. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు. Praise the Lord.